పేరు రామ్మోహన్ రెడ్డి, మాది కోవూరుపల్లి. నేను తెలుగుదేశం పార్టీ 9వ క్లస్టర్ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. అలాగే బోగోలు మండలం టీడీపీ నాయకులు నాగేశ్వరరావు గారి సహకారంతో, అలాగే చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తి, జన్మభూమి ఆ స్ఫూర్తితో, అలాగే మన ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారి సహకారంతో నేను బిట్రగుంట నుంచి, తిప్ప నుంచి బిట్రగుంట గేట్ అవతల వరకు మా ఇటీవల వర్షాలకి బాగా డ్యామేజ్ అయ్యి ఉన్న రోడ్లు గవర్నమెంట్ చేసే లోపల కొంచెం లేట్ అవుద్దని, అది టెండర్లు పిలిచి కొద్దిగా లేట్ అవుతుంది కదని నా సొంత నిధులతో నేను సొంతంగా ఈరోజు తాత్కాలిక మరమ్మతులు చేయించడం జరిగింది. అలాగే నేను ఇంతకుముందు మన తుఫాన్ అప్పుడు భారీ వృక్షాలు కూలిపోయినా కూడా నేను సొంత నిధులతో అన్నీ క్లియర్ చేపించి నా సొంతగా చేసుకున్నాను. అలాగే అంబేద్కర్ కాలనీలో కొంచెం వాటర్ పోకపోతే జేసీబీతో కొంచెం కాలువ తీసి చేపించాను. అలాగే విద్యార్థులు క్రీడా మైదానం ఇబ్బందిగా ఉన్న దగ్గర జేసీబీతో నేను అంతా పని చేయించాను. నా కాడ జేసీబీ ట్రాక్టర్లు అవి ఉన్నాయి కాబట్టి. అలాగే నేను తెల్లగుంటలో రైతులు పొలాల్లోకి పోయేదానికి కొద్దిగా ఇబ్బందిగా ఉందని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే దాన్ని కూడా నేను నా సొంత నిధులతోనే చేశాను. అలాగే మా అన్నగారైన ఇందుపూరి ధనంజయ రెడ్డి గారు అంతకుముందు మాజీ టీడీపీ కన్వీనర్గా ఉన్నారు. ఆయన గుర్తింపుగా మా పంచాయతీ అలాగే బోగోల్లో వాకర్స్ అసోసియేషన్కి నేను 16 సిమెంట్ బల్లల దాకా నా సొంత డబ్బులతో ఇచ్చాను. అలాగే ఇటీవల విశ్వనాథరావుపేట శ్మశానంకి కొంత ఇబ్బందిగా ఉందన్నారు. ఈ వర్షాభావం వల్ల నేను చేయలేకపోయాను. ఈ 2-3 రోజుల్లో నేను ఖచ్చితంగా దాన్ని కూడా చేస్తాను. అలాగే మన పార్టీ గుర్తింపు కోసం, అలాగే మన ఎమ్మెల్యే గారికి మంచి పేరు చేయడానికి నేను ఎప్పటికైనా ప్రయత్నిస్తాను. ఇంకా ఇలాంటి చిన్న చిన్న నా శక్తికి తగ్గ పనులు ఏదైనా ఉంటే నా దృష్టికి తీసుకొస్తే నేను ఖచ్చితంగా నా సేవాభావంతో నేను చేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా చేస్తాను. నేను ఎక్కడా ఒక రూపాయి ఆశించలేను, ఎవరి దగ్గర రూపాయి తీసుకోవట్లేదు. నా సొంత డబ్బులు, నా కష్టంతోనే నాకు మిగిలే రూపాయిలో ఒక పావలా నేను ఖర్చు పెట్టి చేస్తున్నాను ప్రజల కోసం. ప్రజలు ఇబ్బందులకు గురి కాకూడదనే ఉద్దేశంతో నేను ఈ రోడ్డు చేశాను. ఈ మరికొద్ది కాలంలో మన ప్రభుత్వం తరపున అది మళ్ళీ కరెక్ట్గా బాగా వేస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే ఎక్కడైనా సరే ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటే నేను ముందుంటాను. ఖచ్చితంగా నేను ప్రతి ఒక్కరికి ప్రజాసేవలో ముందుంటానని నేను కోరుకున్నాను. దీనికి మా ఎమ్మెల్యే గారి కావ్య కృష్ణారెడ్డి గారి సహకారం పూర్తిగా ఉంది. అలాగే మా మండల కన్వీనర్ మాలేపాటి నాగేశ్వరరావు గారు నన్ను ప్రోత్సహించి ఇలాంటి పనుల్లో ముందుండమని చెప్తున్నారు. నేను ఖచ్చితంగా అన్నగారి ఆదేశాల మేరకు నేను ఖచ్చితంగా ఏదైనా సరే చిన్న చిన్న పనులుంటే నేను నా దృష్టికి తీసుకొస్తే నేను ఖచ్చితంగా నా సొంత నిధులతో చేస్తానని నేను అందరికీ ప్రమాణం చేస్తున్నాను.